ఎస్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. హైదరాబాద్ హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ అవినీతి భాగోతం మరొక ముందే మరో అవినీతి అధికారి ఏసీబీ వల్ల చిక్కింది. ఎనభై నాలుగు వేల లంచం తీసుకుంటూ ట్రైబల్ వెల్ఫేర్ అధికారిని జ్యోతిని ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అయితే జ్యోతిని అరెస్టు చేసిన ఏసీబీ అధికారులు ఆమె ఇంట్లో సోదాలు నిర్వహించగా విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. లంచం తీసుకుంటున్న ట్రైబల్ వెల్ఫేర్ అధికారిని జ్యోతిని పక్కా సమాచారంతో ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఆపై జ్యోతి నివాసంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. ఈ క్రమంలో ఆ అధికారిని నివాసంలో ఎక్కడ పడితే అక్కడ నగదును, బంగారాన్ని అధికారులు గుర్తించారు. ఎంతటి బంగారాన్ని చూసి అధికారులే ఆశ్చర్యపోయిన పరిస్థితి. దాదాపు అరవై ఐదు లక్షల నగదును స్వాధీనం చేసుకున్న ఏసీబీ అధికారులు నాలుగు కిలోల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. జ్యోతిని అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు మరి కాసేపట్లో కోర్టులో హాజరుపరచనున్నారు. ఇది ఇప్పటివరకు మనకు అందుతున్న బ్రేకింగ్ న్యూస్. ఎస్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. హైదరాబాద్ హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ అవినీతి భాగోతం మరొక ముందే మరో అవినీతి అధికారి ఏసీబీ వల్ల చిక్కింది. ఎనభై నాలుగు వేల లంచం తీసుకుంటూ ట్రైబల్ వెల్ఫేర్ అధికారిని జ్యోతిని ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అయితే జ్యోతిని అరెస్టు చేసిన ఏసీబీ అధికారులు ఆమె ఇంట్లో సోదాలు నిర్వహించగా విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. లంచం తీసుకుంటున్న ట్రైబల్ వెల్ఫేర్ అధికారిని జ్యోతిని పక్కా సమాచారంతో ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఆపై జ్యోతి నివాసంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. ఈ క్రమంలో ఆ అధికారిని నివాసంలో ఎక్కడ పడితే అక్కడ నగదును, బంగారాన్ని అధికారులు గుర్తించారు. ఎంతటి బంగారాన్ని చూసి అధికారులే ఆశ్చర్యపోయిన పరిస్థితి. దాదాపు అరవై ఐదు లక్షల నగదును స్వాధీనం చేసుకున్న ఏసీబీ అధికారులు నాలుగు కిలోల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. జ్యోతిని అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు మరి కాసేపట్లో కోర్టులో హాజరుపరచనున్నారు. ఇది ఇప్పటివరకు మనకు అందుతున్న బ్రేకింగ్ న్యూస్.